వారం రోజుల ప్రణాళికతో అంతరిక్షానికి వెళ్లి అనుకోకుండా 9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయిన Sunita Williams NASA SpaceX సంయుక్తంగా చేపట్టిన క్రూ-10 ఆపరేషన్తో 9 నెలల తర్వాత విజయవంతంగా భూమికి తిరిగొచ్చి తాను ధీరవనితనని చాటుకున్నారు. మానవాళికి ఉపయోగపడే శాస్త్ర పరిశోధనల కోసం తాను మరో రిస్క్ తీసుకుంటానని అంటున్నారు సునీత. అవును, మళ్లీ అంతరిక్షంలోకి వెళ్లేందుకు Sunita Williams రెడీ అయ్యారు. సమస్యలు ఎదుర్కొన్నా వెనుకంజ వెయ్యబోమంటూ ధీమా వ్యక్తం చేశారు. ఐఎస్ఎస్లో మరిన్ని పరిశోధనలు చేస్తామన్నారు. భూమి మీదకొచ్చిన తర్వాత తొలిసారి సునీత ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు విషయాలు వెల్లడించారు. మార్చి 19న అంతరిక్షం నుంచి భూమికి తిరిగి వచ్చిన 2 వారాల తర్వాత తొలిసారి మీడియా ముందుకొచ్చారు వ్యోమగాములు Sunita Williams, బుచ్ విల్మోర్. 286 రోజుల పాటు అంతరిక్షంలో ఉన్న సందర్భంలో తాము ఎదుర్కొన్న అనుభవాలేంటో వారిద్దరూ వివరించారు. మళ్లీ అంతరిక్షంలోకి వెళ్తారా అన్న విలేకరి ప్రశ్నకు తడుముకోకుండా ఎస్ అంటూ సమాధానం చెప్పారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో తాము మరిన్ని పరిశోధనలు చేయాల్సి ఉందన్నారు Sunita Williams. తమ ఇబ్బందుల కన్నా మానవాళి కోసం పనిచేయటమే తమకు ముఖ్యమన్నారు. ఈ బృహత్తర లక్ష్యం ముందు వ్యోమనౌకలో తలెత్తిన సమస్యలు చాలా చిన్నవే అన్నారు. అవకాశం వస్తే మళ్లీ బోయింగ్ స్టార్ లైనర్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్తామని, అది చాలా సామర్థ్యం గల వాహక నౌక అని Sunita Williams అన్నారు. అయితే అందులో కొన్ని సాంకేతిక సమస్యలున్నాయని వాటిని సరిచేయాల్సిన అవసరం ఉందన్నారు. అంతరిక్షం నుంచి రాగానే తాను తన కుటుంబాన్ని కలుసుకున్నట్లు Sunita Williams వివరించారు. భూమి మీదకొచ్చిన తర్వాత ఇక్కడి వాతావరణానికి తాను అలవాటు పడుతున్నట్లు ఆమె వివరించారు. రోదసీలో తమ అనుభవాల్ని వివరిస్తూ అంతరిక్షం నుంచి భారత్ ఎలా కనిపిస్తుంది అని మీడియా అడిగిన ప్రశ్నకు సునీత బదులిచ్చారు. చాలా అద్భుతంగా కనిపించిందని తెలిపారు. అంతేకాదు, త్వరలోనే భారత్కు వచ్చేందుకు ప్రయత్నిస్తానని తెలిపారు. తాము హిమాలయాల మీద నుంచి వెళ్లిన ప్రతిసారి ఆ మంచు కొండల అందాల్ని బుచ్ విల్మోర్ కెమెరాలో బంధించారని తెలిపారు. తూర్పు వైపు నుంచి గుజరాత్, ముంబై వంటి ప్రాంతాల మీదుగా వెళ్తున్నప్పుడు తీరం వెంబడి ఉండే మత్స్యకారుల పడవలు తమకు సిగ్నల్లాగా పనిచేసేవని తెలిపారు. మొత్తంగా భారత్ తనకు పెద్ద నగరాల నుంచి లైట్ల నెట్వర్క్ చిన్న నగరాల మీదుగా వెళ్తున్నట్లు కనిపించేదని వివరించారు. హిమాలయాలైతే అద్భుతమంటూ సునీత సంతోషం వ్యక్తం చేశారు.